సాయంత్రం నెల్లూరు రూరల్ మండలంలో కల్లూరుపల్లి గ్రామంలో సుమారు 4:30 గంటల ప్రాంతంలో penchalayya అనే అతన్ని అతి కిరాతకంగా కత్తులతో నరికి చంపడం జరిగింది. ఈ హత్యకి మూలము ఆ కల్లూరుపల్లిలోని ఆర్డిటి కాలనీలో వర్గపోరుతోటి ఈ సంఘటన జరిగింది. దానికి కారణం ఏంటంటే, ఆర్డిటి కాలనీ ఒకప్పుడు బోడిగాడి తోట నుంచి వచ్చిన వాళ్ళ మైగ్రెంట్స్. ఆ మైగ్రెంట్స్లో ఉన్న డిఫరెన్సెస్ ఇక్కడ కూడా కంటిన్యూ అయినాయి. అంటే అంతకుముందు ఆ బోడిగాడి తోటలో ఉండే ఈ penchalayya ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ కాలనీలో ఎటువంటి అసాంఘిక శక్తులు కానీ అలాంటి లాండ్ ఆర్డర్కి సంబంధించిన ఏ ఇష్యూస్ జరగకుండా ఉండటానికి కోసం కాలనీలో కొన్ని రూల్స్ ఆ కాలనీ కమిటీ ద్వారా ఫ్రేమ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ డిసీజ్కి వ్యతిరేకంగా ఒక వర్గం తయారైంది, కామాక్షి వాళ్ళ బ్రదర్స్ వాళ్ళు. దాంట్లో ఇక్కడ అసాంఘిక చర్యలు కానీ, తాగడము, న్యూసెన్స్ చేయడము, ఎన్డీపీఎస్ కేసెస్ అలా తాగడం, ఇవన్నీ వ్యతిరేకంగా ఇతను ఉద్యమం చేస్తున్నాడనే ఒక ఇష్యూ ఉంది. దాంతోపాటు ఆ గ్రామంలో ఒక దేవాలయం ఉంది. ఆ దేవాలయానికి సంబంధించిన యాజమాన్యం అంటే పెత్తనం గురించి ఈ వీళ్ళ మధ్య వర్గపోరు ఉంది. దాంట్లో భాగంగా ఇతనికి వాళ్ళకి గ్రడ్జెస్ పెరగడం వల్ల నిన్న ఈవినింగ్ స్కూల్ నుంచి వాళ్ళ బాబుని తీసుకుని వచ్చే క్రమంలో వెనక నుంచి స్కూటీతో గుద్ది అతని కింద పడేటట్టు చేసి కత్తులతో నరికి చంపారు. సుమారు ఒక 10 మంది 3 బైకుల్లో పాల్గొన్నారని చెప్పి ప్రాథమికంగా తెలుస్తుంది.